హాయ్ ఫ్రెండ్స్, maramarala laddu చాలా చాలా ఈజీగా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను maramaralu 2 కప్పులున్నర ఒక కప్పు దాకా తురిమిన బెల్లాన్ని అయితే తీసుకున్నాను అనమాట. సో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక 5 నిమిషాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో కనుక ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇందులోకి తురిమిన బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. ఆర్గానిక్ బెల్లం కనుక తీసుకుంటే కనుక దీనిలో రాళ్ళు ఉండకుండా ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మీరు నార్మల్ బెల్లం తీసుకుంటే రాళ్ళు ఉంటవి. కంపల్సరిగా ఈ బెల్లాన్ని కరిగించి వడగట్టుకుని తీసుకోండి. సో ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకుంటున్నాను. ఈ గడ్డలన్నీ కరిగేంత వరకు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి ఒక పాకం, గట్టి పాకం అనేది రావాలన్నమాట. సో ఇదంతా కరిగాక మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. పాకం అనేది త్వరగానే ఒక 2-3 మినిట్స్కి అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను పాకాన్ని అయితే చెక్ చేస్తున్నాను. పాకం అనేది ఈ గిన్నెలోకి, ఒక గిన్నెలోకి వాటర్ పోసి ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది లేత పాకం వచ్చిందండి. సో ఒక నిమిషం తర్వాత మళ్ళీ అయితే చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా పాకం పట్టుకుంటే మొత్తం ఒక ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన దాన్ని ప్లేట్ కేసి కొడితే టంగుమంటూ సౌండ్ రావాలన్నమాట. సో ఈ విధంగా వస్తే పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడైతే మనము maramaralu అయితే దీనిలోకి అయితే వేసుకోవాలి. maramaralu వేసుకున్న వెంటనే అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. కరెక్ట్గా పాకం ఈ విధంగా వచ్చిందంటే maramaralu పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ విధంగా పాకంలోకి మరమరాలన్నీ కలిపేసి తీసి పక్కన పెట్టుకుని చేతులకి తడిని అంటే వాటర్ని అప్లై చేసుకుంటూ ఈ మరమరా ఉండల్ని చుట్టుకోవాలి. ఇలా తడిని అద్దుకోవటం వల్ల చేతులు అనేవి కాలకుండా ఉంటాయి. ఈ మరమరాలు ఉండలు చేసేటప్పుడు వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే చేయాలండి. దీనిలో హీట్ తగ్గిపోయింది అంటే కనుక ఇవి ఉండలు సరిగ్గా రావండి. దీనిలో హీటు తగ్గిపోయి ఇది కొంచెం గట్టిపడిపోయింది అనుకుంటే కంగారు పడాల్సిన పని ఏం లేదండి. స్టవ్ మీద ఒక్క నిమిషం పాటు వేడి చేసినట్లయితే మళ్ళీ యథావిధిగా పాకం అనేది వచ్చేస్తుంది. మీరు ఎన్ని అయినా సరే మరమరా ఉండలు ఈజీగా ఒక్కరే ఎన్నైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మోస్ట్లీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ మరమరా లడ్డూని ఎన్నైనా కానీ తినేసేయచ్చు అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం అండి మరమరా లడ్డు, చాలా బాగుంటాయి అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్.